హాయ్ హలో ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, నేను తమ్ముడు వచ్చేసాము కొండ మీద. మన గిరిజన మన అడవిలో ఉండే గుహ అయితే చూపించడానికి అయితే తీసుకొచ్చాడనమాట. అంటే ఎప్పుడు గుహ గుహ ఉంది ఉంది అనేసి అంటున్నారు. నాకైతే మరి పెద్దగా ఐడియా లేదు, కాకపోతే అంటున్నారు. కాకపోతే అక్కడ మరి ఆ గుహకైతే తీసుకెళ్ళడానికైతే ఈ తమ్ముడు అక్కడ ఉన్నాడు, నిలబడి ఉన్నాడు. రా వెళ్దాం అంటున్నాడు అనమాట. చూడండి చివరి వరకు చూడండి ఎలాగుందనేది మీకు అర్థమైపోద్ది. మన గిరిజన అడవిలో ఉన్న గుహలు అంటే కొంచెం వేరేగా ఉంటాయి కదా. చూడండి, ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేస్తుండండి ఫ్రెండ్స్. చూడండి చివరి వరకు చూడండి ఎలాగుందనేది చూద్దాం. మరి ఆ గుహ పెద్దదా చిన్నదా అనేది చూద్దాం, ఎలాగుందనేది చూద్దాం. మొత్తానికైతే ఆ తమ్ముడైతే వెళ్తున్నాడు, మరి అతనికి తెలుసు కాబట్టి వెళ్తున్నాడు అనమాట. అయితే ఒక చెట్టు కింద, ఆ మర్రి చెట్టు అంటారు, పిట్ట మర్రి చెట్టు, ఆ మర్రి చెట్టు కిందనే అయితే ఉంటారనమాట. మరి చల్లటి వాతావరణం, చల్లటి గాలి ఉంటుంది ఇక్కడ అనేసి అనేవారు అనమాట. మరి ఆ గుహ అయితే దూరిపోయాడు వెళ్ళిపోయి. మరి చాలా పెద్దది, చాలా పెద్దది గుహ అనుకున్నాం. మరీ అంత పెద్దదేమి కాదు, మామూలు చిన్నది అనమాట. ఒక ఇద్దరు ముగ్గురు, ఒక ఐదు ఆరుగురికి పడుతుంది. మా వర్షాకాలం అయితే అక్కడ ఉండిపోవచ్చు. అది రోడ్డు పక్కనే ఉంది, కొంచెం ఒక అర కిలోమీటర్ దూరం వెళ్ళాలంతే, ఎక్కువ దూరం కాదు. చూడండి, మేమైతే కింద నుంచి రావడానికైతే ఈ 20 కిలోమీటర్లు ఇక్కడికి రావడానికి. మీరు ఎప్పుడైనా ఒకవేళ వర్షం పడితే ఇక్కడ వెళ్ళి ఉండిపోవచ్చు, రోడ్డు పక్కన ఉంది. చూసారా ఎంతగా ఎంత చక్కగా అమరించుకొని ఉన్నారో చూడండి. చాలా చక్కగా అయితే చక్కగా ఉంది. ఈ రాయలు చూడండి, ఏళ్ళు ఎలాగ దిగిపోయి ఉన్నాయో. మరి చెట్టు కింద ఇక్కడే ఉండేవాళ్ళట. మరి అతను చూపిస్తున్నాడు, ఇలాగ ఇలాగ తిరిగే వాళ్ళము, ఇదంతా తిరిగే వాళ్ళము అని చెప్తున్నాడు అనమాట. ఒకప్పుడు ఇవి చాలా చిన్న చెట్లు, ఈ చిన్న చెట్టు కిందన మేము ఉండేవాళ్ళము, ఎంత పిల్లలందరూ ఇక్కడ వచ్చేవాళ్ళు అనేసి అంటున్నాడు అనమాట. అంటే ఇప్పటికైతే ముదిరిపోయింది చెట్టు అయితే, చాలా పెద్ద చెట్టు అయిపోయింది. కాకపోతే పొట్టిగానే ఉంది చెట్టు, అలా పందిరిలాగా ఉండేదట. మరి మనకైతే తెలియదు. చూడండి బాగా చెప్తున్నాడు మనవాడు.
మన చూసారా, సాయంత్రం అయిపోయింది, ఇక్కడికైతే వచ్చేసాము. మరి నాకైతే తెలియదు, ఆ తమ్ముడైతే అక్కడ గుహ ఉందిరా, అక్కడే ఉండేవాళ్ళం మేము, చాలా బాగుంది అనేసి తీసుకొచ్చాడు అనమాట. ఇక్కడ వచ్చేసరికి చూడండి, ఈ పిట్ట మర్రి చెట్టు ఉందన్నమాట. ఆ చెట్టు కింద ఆ గుహ అయితే ఉంది. అతనైతే ఉన్నాడు. మరి ఇక్కడైతే ఉండేవాళ్ళము, ఇక్కడైతే వచ్చేవాళ్ళము, చాలా చక్కగా ఆడుకునేవాళ్ళు, కొమ్మలు కొమ్మలు ఎక్కి ఆడుకునే వాళ్ళము అనేసి అన్నాడు అనమాట. చూసారా ఫ్రెండ్స్, మరి ఆడ చక్కగా అయితే మరి చెట్లు కొమ్మలు అయితే మీకు చూపిస్తాను చూడండి. ఇదిగో దద్దుర్లు వచ్చి లేచిపోయినట్టుగా ఉన్నాయి చూడండి. ఆ కొమ్మలు ఎలాగ ఉన్నాయి చూడండి. ఆ కొమ్మలకి మరి విచిత్రంగా ఉన్నాయి. ఇది పిట్టమర్రి చెట్టు అంటారు దీనికి. అంటే పెళ్ళిళ్ళకి, కార్యాలకి, ఫంక్షన్లకి తీసుకెళ్తారనమాట ఈ కొమ్మలన్నీ.